ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ముందుగా ఈరోజు మామిడికాయ పచ్చడి తినాలనిపించిందండి. అందుకని చెప్పేసి మామిడికాయ తొక్కు పచ్చడిలాగా చేసుకుందామని మామిడికాయ ముక్కలు సన్నగా కట్ చేసి ఉప్పు, కారం, అలాగే ఆవుపిండి, మెంతిపిండిని పట్టించి పెట్టాను. ఈ ముక్కల్ని చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని మనము కచ్చాపచ్చిగా తొక్కుకొని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. తొక్కు పచ్చడి రెడీ అయిందండి. తాలింపు వేసాను. ఇప్పుడు తాలింపు వేసానండి. వేరుశనగ నూనెతో తాలింపు వేసానండి.
అబ్బబ్బబ్బా మేరీ, ఏం స్మెల్ వస్తుంది!
అండి మంచి వాసన వస్తుందండి నిజంగా. వెల్లుల్లి రెబ్బలు, అలాగే మెంతులు, కరివేపాకు, పోపు దినుసులు వేసాను.
కరివేపాకు, పోపు దినుసులు వేసావు, చాలా మంచి స్మెల్ వస్తుంది మేరీ.
మంచి వాసన వస్తుంది.
త్వరగా కలిపేసేయ్,
ఇప్పుడు ఆ తాలింపుని అందులో వేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని పచ్చడి తిందామండి.
త్వరగా చెయ్యి.
తాలింపుని కొంచెం చల్లార్చి వేసానండి. పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి.
తాలింపు బాగా కలుపు.
అవి వెల్లుల్లిపాయలు చాలా మంచిదండి హెల్త్కి.
నూనె
ఈ విధంగా మనము చక్కగా కలుపుకోవాలి.
నూనె కలుపు బాగా.
కలుపుతాను.
తాలింపు నూనె, ఆ పోపు దినుసులు బాగా దాంట్లో కలవాలి.
ఫ్రెండ్స్ నిజంగా చాలా బాగుంది పచ్చడి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది.
ఆ పోపు దినుసులు, నూనె
ఇవన్నీ కూడా చక్కగా పీల్చుకుంటాయండి పచ్చడికి.
కలపాలి బాగా తిప్పు.
ఇంకా రేపటికి ఇంకా బాగుంటుంది పచ్చడి.
అవును, ఎప్పటికంటే ఇంకా వాటి బాగా పడుతుంది కదా అదంతా.
మొత్తం దానికి పట్టి సూపర్గా ఉంటుంది. నేను కొంచెమే చేశాను ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి తొక్కుడు పచ్చడి, మామిడి తొక్కు పచ్చడి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేస్తానండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి. ముందు ఫ్రెండ్స్ వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసాను. ఇప్పుడు ఎర్రగా కలుపుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మొదటి ముద్ద మీ కొరకే.
mamiditokku పచ్చడి మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏమండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో పచ్చడి.
అలాగే నువ్వు చేస్తున్నప్పుడే అసలు అది మంచి స్మెల్ వచ్చింది.
<laughs>
నాకు కూడా ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామని ఆతృతగా ఉంది.
ఎలా ఉందండి?
ఆహా,
<laughs>
సూపర్.
బాగుందండి.
ఆ తాలింపు గింజలు చదువుతున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంది.
మామిడికాయ రుచి ఎలా ఉంది?
మామిడికాయ రుచి కూడా చాలా బాగుంది. పచ్చి మామిడి పుల్లగా కారం కారంగా,
పుల్లగా కారం కారంగా ఆ మెంతులు అవి తగులుతున్నాయండి ఫ్లేవరు, ఆవపిండి.
మెంతులు, ఆవపిండి, మెంతులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఆ కరివేపాకు ఇవన్నీ కలుపుతుంటున్నప్పుడు చాలా బాగుంది.
బా
ఆ పచ్చి మామిడికాయ పీసెస్ తగులుతున్నప్పుడు మరి చాలా టేస్ట్గా చేసావు, చాలా బాగుంది.
అండి Thanks అండి.
నువ్వు కూడా ఒక ముద్ద టేస్ట్ చూడు, నీకు అర్థమవుతుంది. మళ్ళీ మళ్ళీ తింటావు నువ్వు.
<laughs> బా అబ్బబ్బా సూపర్ ఉందండి.
అలా ఉంది,
నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది.
చాలా
ఇందులోకి కొంచెం చప్పిడి పప్పు చేసుకొని తింటే ఇక రుచి వేరుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఇంకా బాగుంది.
ఫ్రెండ్స్, ఈ పచ్చడి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to all.